హాయ్ అండి, welcome to Shri వంటగది. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా పెద్దగా హడావుడి ఏం లేకుండా చేసుకునే చికెన్ బిర్యానీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చు అనమాట. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా బిర్యానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు బయట ఆర్డర్ చేసుకోవటం కాకుండా ఇలా ఇంట్లో కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ ఫ్లేవర్ తోటి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. మరి ఈ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. బిర్యానీ చేయటం రాని వాళ్ళు కూడా చిటికలో చేసేస్తారనమాట. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. అరకిలో చికెన్కి కిలో రైస్ అయితే మనకి క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇలా చికెన్ తీసుకున్న తర్వాత దీన్ని వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసుకుందాము. దీనికోసం రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం మీకు స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. స్పైస్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నదైతే కనుక టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ తీసుకుని ఇలాగ పిండుకోవాలండి. చిన్న సైజు నిమ్మకాయలు అయితే 2 వేసుకోండి, పెద్ద నిమ్మకాయ అయితే ఒకటి సరిపోతుంది అనమాట. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ వల్లే మంచి టేస్ట్ వస్తుందండి. మనం బిర్యానీకి కావాల్సిన స్పైసెస్ అన్ని ఇందులోనే యాడ్ చేసుకున్నామండి. మనం ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదనమాట. ఇలాగ మొత్తం చక్కగా చికెన్కి మసాలాలన్నీ పట్టే విధంగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకి చికెన్ అనేది మంచిగా నాని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత మనం బియ్యం నానబెట్టుకుందామండి. ఇక్కడ నేను 1 కిలో వరకు బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి.
చూసారు కదా, ఇలాగ మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకోవాలండి. తర్వాత బిర్యానీ చేయడం కోసం ఒక వెడల్పాటి గిన్నెను పొయ్యి మీద పెట్టుకోవాలి. బిర్యానీకి ఎప్పుడైనా కొంచెం ఖాళీగా ఉండే గిన్నెలో చేసుకుంటే మనకి రైస్ అనేది విరిగిపోకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలా ఇరుకు గిన్నెలో చేసుకున్నారనుకో మనకి రైస్ అనేది విరిగిపోతుంది. అలాగే మనకి మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకోవాలి. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. త్వరగా ఫ్రై అవ్వాలంటే కనుక మూత పెట్టేసుకుంటే కనుక మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత చూస్తే మనకి చక్కగా మెత్తగా అయిపోయాయి. చూసారా టమాటాలను, ఉల్లిపాయలు. ఓకే, మరి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో కుక్ అయితే మనకి చికెన్ అనేది లోపల నుంచి కుక్ అవుతుందన్నమాట. చూసారు కదా, చికెన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చేసింది. దీన్ని ఇలాగే స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మగ్గనివ్వాలండి. మనం ఇది ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. మీకు ఉప్పు, కారం, మసాలాలు ఏమైనా కొంచెం తగినట్టు అనిపిస్తే కనుక ఒకసారి దీంట్లో యాడ్ చేసుకోండి. మనం రైస్లో ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయం కాబట్టి ఒకసారి ఉప్పు అది చూసుకొని ఉప్పు సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, మసాలా సరిపోకపోయినా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుంటే మనకి సిమ్లో కుక్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ బాయిల్ చేసుకుందాం. చూసారు కదా, రైస్ కోసం ఇలా ఎసరు పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొంచెం బిర్యానీ స్పైస్ అని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఇలా వేసుకోవటం వల్ల రైస్కి కొంచెం టేస్ట్ వస్తుందన్నమాట. లేకపోతే అన్నం అనేది చప్పగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. నీళ్ళు ఇలాగ బాగా మసలాలి. ఇలా మసులుతున్నప్పుడే దీంట్లోకి మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి రైస్ అనేది తొందరగా కుక్ అయిపోతుందండి. చూసారు కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాము. మూత పెట్టి కుక్ చేసుకుంటే మనకి ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా వెంటనే పొంగు వస్తుంది అనమాట. చూసారు కదా, రైస్ చక్కగా కుక్ అయిపోయింది. మనకి 70% వరకు రైస్ కుక్ అయితే సరిపోతుందండి.
రైస్ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చికెన్లోకి యాడ్ చేసుకుందాం. చూడండి, మనకి గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఒక జాలి బుట్ట తీసుకొని దాంట్లోకి వాటర్ లేకోకుండా ఇలాగ రైస్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ రైస్ అంతా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలండి సమానంగా. ఓకే ఫ్రెండ్స్, ఇలా రైస్ మొత్తాన్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ పైనుంచి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక ఫుడ్ కలర్ యాడ్ చేయండి. ఫుడ్ కలర్ అంత మంచిది కాదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. లుక్ కోసం అని చెప్పి ఫుడ్ కలర్ వేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకుని పైన ఏదన్నా వెయిట్ పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా దమ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఒక 20 నిమిషాల పాటు కుక్ చేసుకున్నట్టయితే మనకి మంచి బిర్యానీ స్మెల్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా చక్కగా కుక్ అయిపోయింది అనమాట. రైస్ కూడా చాలా చక్కగా పొడి పొడిలాడుతూ కుక్ అయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. చాలా సింపుల్ కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ చాలా మిమ్మల్ని మెచ్చుకుంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ. ఓకే, మరి మీకు కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you friends, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.